హాయ్ అండి. వాషింగ్ మిషన్ మేము కొని 20 సంవత్సరాల పైన అయిపోతుందండి. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా రిపేర్ అన్నది రాలేదు. దానికి కారణాలు ఏంటి, ఎలా వాడుకోవాలి, అలాగే వాషింగ్ మిషన్లోనే మనం గెంజి అన్నది ఎలా పెట్టుకోవాలి, కాటన్ చీరలే కానీ ఏవైనా కానీ నేను క్లియర్గా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. వాషింగ్ మిషన్లో మనం బట్టలు వేసిన తర్వాత ఎప్పుడు వెంటనే డోర్ క్లోజ్ చేయకూడదండి. క్లోజ్ చేస్తే ఆ ఆవిరి అన్నది లోపలే ఉండిపోయి మనకు అదో రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఒక గంట 2 గంటల వరకు ఆ డోర్ అన్నది మనం తీసే పెట్టుకోవాలి. అది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు అసలు రిపేర్ రాకుండా ఉండాలి అంటే మీరు మనకి కింద లాస్ట్లో ఒక బటన్ లాగా ఇస్తారు. ఇస్తే మనకు అది కొంచెం ప్రెస్ చేస్తే లోపల మనకి ఇంకొక డోమ్ లాగా ఉంటుంది ఓపెన్ చేయడం కోసం. అది మనం ఓపెన్ చేస్తే లోపల మనకి అంటే ఇది ఈ ప్రాసెస్ ఏంటంటే ప్రతి నెలకు ఒకసారి చేసుకోవాలండి. ఎందుకంటే ఏది ఉండిపోయినా దానికి వచ్చి అతుక్కుపోతుంది అనమాట. దానికి వచ్చి అతుక్కోవడం వలన మనం అది క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే మనకి బట్టలు సరిగ్గా ఉతకదు, పైగా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ తర్వాత మనకి మురికి అన్నది కూడా సరిగ్గా పోదండి బయటికి. ఆ తర్వాత చాలా రకాల అంటే కొంచెం రిపేర్ రావడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. ఏదైనా కానీ అంటే చిన్న చిన్న దారాలు కానీ స్కూల్ పిల్లలకు సంబంధించి వాళ్ళ లోపల పెన్సిల్స్ పెట్టేసిన కాయిన్స్ అంటే రూపాయి 2 రూపాయల కాయిన్స్ పెట్టేసుకున్న, లేదు మనవి లేడీస్వి కానీ జెంట్స్వి కానీ నైట్ వేర్కి సంబంధించి కొంచెం డిజైనర్గా వస్తూ ఉంటాయి చూసారా, అవైనా కానీ మనం మిషన్లో వేస్తాం కదా, అవి వెళ్ళి దానికే అతుక్కుంటాయండి, అన్నీ దానికే అతుక్కుంటాయి అన్నమాట. అందుకని మనం ఖచ్చితంగా దాన్ని అయితే మీకు ఇంకా ఎక్కువగా చేసుకోవాలనుకుంటే 20 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్నా కానీ అది చాలా మంచిది. ఇది చేయడం వల్ల మనకి రిపేర్ అన్నది అస్సలు రాదు. చూసారు కదా లోపల నుంచి మనకి ఏమేమి వస్తున్నాయో, ఇలా లోపల అన్నీ ఉండిపోతూ ఉంటాయి అన్నమాట, అడ్డుపడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఎర్త్ అవుతూ కూడా ఉంటుంది. అంటే ఇవి అడ్డుపడడం వలన మనకి ఎర్త్ అవుతూ ఉంటుంది. ఆ ఇబ్బంది అనేది లేకుండా ఉండాలంటే మీరు ఇలా తీసేసి మళ్ళీ కొద్దిగా వాటర్ కొట్టేసేయండి. లోపల చిన్న చిన్న నలకల్లాగా ఉంటాయి కదా, అవి కూడా మనకి బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చేసిన తర్వాత మీరు ఒకసారి టవల్ పెట్టి తుడవాలండి. ఎందుకంటే ఇది మనం వాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి వాషింగ్ మిషను. మేము 20 సంవత్సరాల పైన అయినప్పటికి కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా రిపేర్ రాలేదండి. అంటే మనం వాడేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఆ తర్వాత టవల్తో తుడిచేసేయండి, నీళ్ళు అన్నది లేకుండా తుడిచేసి దాన్ని అలానే ఆ మూత కాసేపు అలానే ఉంచండి. ఆరాలి కదా, మనం నీళ్ళు పోసాం కదా, కొంచెంసేపు ఆరనివ్వండి, స్మెల్ అన్నది కూడా పోతుంది. ఈలోపు మనం దీన్ని క్లీన్ చేసుకుందాం. దీనికి దారాలు కూడా చుట్టేసినాయి చూసారు కదా. నేను అంటే మనం చిన్న చిన్న టవల్స్ అవి వేస్తూ ఉంటాం చూసారా, నాప్కిన్స్ కర్చీఫ్ టవల్స్ వాటికి చివర్లు ఉంటాయి చూసారా, అవి కూడా వెళ్ళి అతుక్కుంటాయి అనమాట. రకరకాల హెయిర్ అన్నది కూడా ఉండిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి బట్టల ద్వారా. మనం ఎంత దులిపి బట్టలు వేసినా కానీ మిషన్లో ఏదో ఒకటి ఉంటుంది, దానికే వెళ్ళి అతుక్కుంటుంది. ఖచ్చితంగా ఇది క్లీన్ చేసుకోవాలండి. స్మెల్ అన్నది అస్సలు ఉండదు అనమాట. ఇది క్లీన్ చేసుకుంటే బట్టలు నీట్గా ఉంటాయి, మురికి అన్నది పూర్తిగా వదిలేస్తుంది. ఇది ఒకటి చేయండి, అసలు మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది చేయడం వలన.
అలాగే మూత కూడా బట్టలు వేసిన తర్వాత, బట్టలు తీసేసిన తర్వాత మిషన్లో నుంచి ఆ మూత కూడా కాసేపు మీరు ఓపెన్ చేసే పెట్టండి. ఆ తర్వాత ఇది క్లోజ్ చేసేయండి. చేసేసి ఈ మూత కూడా పెట్టేసేయండి. ఇంతవరకు అయిపోయింది మీకు, ఓకే కదండి. ఇంతవరకు క్లారిటీ ఉంది కదా. ఇలా చేసుకుంటే మనకి రిపేర్ అన్నది రాదు. చూసారు కదా, ఒకసారి తుడిచేసుకోండి ఇంకేమైనా తడి ఉంటే. చూసారా చెత్త ఎంత వచ్చిందో. ఇప్పుడు నేను వాషింగ్ మిషన్లో బాగా కాటన్వి గట్టి దుప్పట్లు ఇప్పుడు నేను వేస్తున్నాను. దానికి ఎప్పుడు మేము దుప్పట్లు కానీ, మన పెద్దమ్మ చీరలు కానీ, కాటన్ డ్రెస్సులు కానీ ఏం వేసినా కానీ గంజి మాత్రం ఇప్పుడు కాదు, మన పెద్దమ్మ 20 సంవత్సరాల నుంచి గంజి ఇట్లానే పెట్టేస్తుంది, మిషన్లోనే పెడుతుందండి. ఒకసారి మీకు నేను చేసి చూపిస్తాను చూడండి. నేనైతే కొంచెం గట్టిగా ఉన్న కాటన్ బెడ్షీట్లు వేశాను కాబట్టి వేడి నీళ్ళు బాగా 40 టెంపరేచర్ పెడుతున్నాను. బాగా వేడిగా ఉండి మురికి అన్నది బాగా పోవడం కోసం 3 సార్లు జాడించడానికి పెడుతున్నాను. ఆ తర్వాత పిండడానికి కూడా బాగా గట్టిగా పెడుతున్నాను, నానబెట్టడానికి కూడా పెడుతున్నాను నేను. అందుకని 2 గంటలు టైం పడుతుంది అనమాట. బెడ్షీట్లు కొంచెం హెవీగా ఉన్నాయి, బాగా వేసాను, లోడ్ ఎక్కువగా ఉంది. అంటే మనకి మాది అయితే 8 కేజీలు, దానికి తగ్గట్టుగానే మనం వేసుకోవాలి, మళ్ళీ మరీ ఎక్కువగా వేసేయకూడదు. ఇప్పుడు నేను 2 గంటలు అయితే పెట్టాను, చూసారు కదా. ఇప్పుడు నేను కాసేపు అలా అంటే మనం సర్ఫ్ లిక్విడ్ ఎలా డైలీ మనం వేసుకునే ప్రాసెస్ మీరు చేసేయండి, అలా ఆన్ చేసుకోండి. ఈలోపు ఒక తప్పాల్లో 1 లీటర్ కానీ లీటర్ పావు కానీ నీళ్ళు పోసుకోండి, మామూలు నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేయండి. ఇంకో గిన్నె తీసుకొని నేను మీకు చూపిస్తున్నాను. నేను కార్న్ ఫ్లోర్ అండి, ఇప్పుడే షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను కార్న్ ఫ్లోర్. ఇది మాత్రమే మేము వాడతాం ఎప్పుడు కూడా, ఇంకే గంజి పిండి అవి కూడా వాడను, కార్న్ ఫ్లోరే మన బెడ్షీట్లకు తగ్గట్టుగా. కాకపోతే ఏంటంటే మేము ఎలా పెడతామంటే మరీ గట్టిగా అంటే ఎక్కువ వేసేస్తే పిడకలాగా అయిపోతాయి చూడండి, అలా పెట్టము. గంజి పట్టాలి, చూడ్డానికి పడుకుంటే హాయిగా మెత్తగా ఉండాలి, అలా పెట్టిద్దండి పెద్దమ్మ ఎప్పుడు. నాకు అది అలవాటు, మరీ గట్టిగా ఉంటే కూడా మాకు నచ్చం అనమాట. అందుకని మనం పెట్టి పెట్టినట్టు కాకుండా కొంచెం అంటింది అన్నట్టుగా పెట్టడం కోసం ఒక 2.5 స్పూన్లు, పెద్ద స్పూనే 2.5 స్పూన్లు వేసాం. వేసి కాసిన నీళ్ళు పోసి కలిపి పక్కన పెట్టుకోండి. 42 మినిట్స్ ఉంది మనకి. నేను 2 గంటలు అప్పుడు మిషన్ వేసాను, మీకు చూపించాను కదా. ఇప్పుడు 42 మినిట్స్ వచ్చింది మనకి. ఇప్పుడు స్టవ్ మీద మనకి నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడున్న అలా టైం ఉన్నప్పుడు మనం ఇది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పక్కన కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు అన్నది బాగా నీళ్ళు స్టవ్ మీద ఉన్న నీళ్ళు కెరులుతున్నప్పుడు మీరు కార్న్ఫ్లోర్ నీళ్ళు అన్నది పోసి కలుపుతూ ఉండండి. అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. అస్సలు ఉండలు ఉండకూడదు. ఉండలు ఉంటే మిషన్లో వేయొద్దు. ఉండలు లేకుండా ఉన్నప్పుడు మీరు అలా చేయండి, అలా కలపండి. పెద్ద మంటే పెట్టండి, బాగా కలుపుతూ ఉండండి. మనకి కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుందన్నమాట. కాసేపు ఉడకనివ్వండి. ఉడికితే మనకి మరీ తిక్కుగా వద్దు, మళ్ళీ మరీ పల్చగా కూడా వద్దు. తిక్కుగా ఉండకూడదు, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపిస్తున్నా ఆ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు నేను పావు గంట ఉంది అన్నప్పుడు మనం ఎందులో అయితే వేసుకుంటామో సర్ఫ్, లిక్విడ్, కంఫర్ట్ లేదా వేసుకుంటాం కదా ఉజాలా, అవి వాటిల్లోనే మీరు వేసేసేయండి. ఒక్కొక్క వాషింగ్ మిషన్ ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, అలా వేసేసేయండి. మీరు ఎలా వేసుకుందాం అనుకుంటున్నారో అలా వేయండి, ఏం పర్వాలేదు. వేడివేడిగానే వేయండి. మేమైతే ఎప్పుడూ వేడివేడిగానే వేస్తాము. మీకు డౌట్ ఉంది అనిపిస్తే కొంచెం గోరువెచ్చగా ఉంది అనుకున్నప్పుడైనా వేయండి. కాకపోతే మీగడ కట్టకుండా ఉన్నప్పుడు వేయండి. మీగడ తీసేసేయండి బయటికి, చల్లారిన తర్వాత మీగడ పట్టుద్ది కదా, తీసేయండి అంతే. లాస్ట్లో నేను 15 నిమిషాలు ఉంది అన్నప్పుడు వేసాను. 15 నిమిషాలు అయిపోయింది. మన పెద్దమ్మ తీస్తుంది చూసారు కదా బట్టలు. అసలు మా స్మెల్ ఎలా వస్తుంది అంటే అండి, అంటే గంజి పెట్టాం కదా, చేతులతో గంజి పెట్టాలంటే మన ఆ రోజులు కావు, చాలా కష్టం. చేతులతో గంజి పెట్టలేము, పెండాలేము, చాలా కష్టపడాలి. మిషన్లో అనుకోండి, మన పెద్దమ్మ కట్టేవన్నీ కాటన్ చీరలు మీకు తెలుసు కదా, ఇలాగే లైట్గానే గంజి పెట్టుద్ది అనమాట. హెవీగా గంజి పెట్టదు, లైట్గా గంజి పెట్టుద్ది. ఈసారి కాటన్ చీరలు పెట్టినప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి బెడ్షీట్లు పెట్టాం కదా, అందుకని చూడండి తీసింది, స్మెల్ ఎంత బాగా వస్తుందో అండి. కావాలంటే మీరు ఇంకా ఉజాల మనము కార్న్ఫ్లోర్ తిప్పాం కదా, అందులోనే వేయండి, మొత్తం కలిసిపోద్ది. లేకపోతే బ్లూ బ్లూగా కనిపిస్తుంది. ఇప్పుడు తీసి దులిపి ఆరేసుకోండి, అంతే అండి. ఎండలో ఆరేయండి, బట్టలు భలే ఉంటాయండి. బెడ్షీట్లు పడుకోగానే నిద్ర వస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. స్మెల్ బాగుంటుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. ఆ తర్వాత పడుకోగానే నిద్ర వస్తుంది, చాలా మంచి వాసన వస్తాయండి ఫస్ట్ బట్టలు అనేది గంజి పెట్టిన తర్వాత. చూశారు కదా, మడతేసి తీసుకొచ్చి ఆరబెట్టి మడతేసిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. ఇవి ఇస్త్రీకిచ్చుకొని బెడ్షీట్ మీద వేసుకుంటే, బెడ్ మీద వేసుకుంటే ఇంకా అసలు నలగను కూడా నలగవు, మీరు తీసేంత వరకు నలగవు అనమాట, అంత బాగుంటాయన్నమాట. ఈ విధంగా గంజి పెట్టండి. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. కాటన్ చీరలు కూడా గంజి ఎలా పెట్టాలో మన పెద్దమ్మ చేసి చూపిస్తుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి తప్పకుండా. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అందరికీ ఈ వీడియో వెళ్తే చాలామంది ఆడవాళ్ళకి, జాబ్ చేసుకునే వాళ్ళకి చాలా కష్టం, కాటన్ చీరలు కట్టే వాళ్ళకి కూడా గంజి ఈ విధంగా పెట్టుకుంటారు. ఇబ్బంది ఏమి ఉండదు, వాషింగ్ మిషన్లో మనం గంజి పెట్టుకోవచ్చు. మేము 20 సంవత్సరాల నుంచి పెడుతున్నాం, ఈ రోజని కాదండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.